ముఖ్యమైనటువంటి రాష్ట్రంలో అరవై శాతం ప్రజలకి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పార్టీల నాయకులందరూ ఇక్కడ ఉన్నారు. అందువల్ల అరవై శాతం ప్రజలకు ప్రాతినిధ్యం ఈ పార్టీల మాటని పెడచెవిన పెడుతుందో ఈ ప్రభుత్వం, లేకపోతే ఇప్పటికైనా తెలివి తెచ్చుకొని పరిష్కారానికి చర్చలు జరుపుతుందా? ఇది వాళ్ళ ముందున్న ఆప్షన్. ఇప్పుడు ఎస్మా ప్రయోగించి వారు అన్నట్లుగా ఎస్మా చెల్లుతుందా లేదని ఇప్పుడు ఆలోచిస్తున్నారు. ఎస్మా చెల్లదు, అందరూ స్పష్టంగా చెప్పారు లాయర్లు, ఎస్మా చెల్లదు. నిజంగా ఎస్మా కింద అరెస్ట్ చేయాల్సి వస్తే ముందు ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయాలి. ఎందుకంటే అత్యవసర సర్వీసుగా దీన్ని సమ్మెకు ముందు రోజు ముందునే పరిష్కారం చూపాలి ఆయన. ఎసెన్షియల్ సర్వీసెస్ వాళ్ళు పోతున్నారు, పిల్లలకి ఏమవుతుంది, తల్లులకి ఏమవుతుంది, వీళ్ళని చర్చించాలని బాధ్యతారహితంగా వ్యవహరించిన ముఖ్యమంత్రిని ముందు అరెస్ట్ చేయాలి. ఆ తర్వాత అధికారుల్ని, ఈ జీవో ఇచ్చినటువంటి వాళ్ళని, వాళ్ళ దగ్గర అందరి వీడియో క్లిప్పులు, ఆడియో క్లిప్పులు మా దగ్గర ఉన్నాయి. వాళ్ళు ఏం చెబుతున్నారు? మీరు ఒక వారం రోజులు వేసుకోండి సమ్మె, సమ్మె చేసుకోండి, కానీ మాకు కొద్ది టైం ఇవ్వండి. మంత్రులు కూడా ఏమన్నారు, బహిరంగ పత్రికల్లో కూడా వచ్చింది, సంక్రాంతి తర్వాత చేయండి సమ్మె, మీరు ఈ లోపల మాకు అవకాశం ఇవ్వండి ఆలోచించుకోవడానికి. అంటే సమ్మె చట్టబద్ధమని వాళ్ళు అంగీకరించినట్టేగా. చట్టబద్ధమని అంగీకరించిన సమ్మెని ఈరోజు చట్టవిరుద్ధమని ఎలా చెప్తారు? అంటే మీకు జ్ఞానం లేదా, తెలివి లేదా, చట్టాలు తెలియవా, లేకపోతే ఈ తాటాకు చప్పుళ్ళు ఏమైనా ఊగుతారని ఏమైనా భయపెట్టాలనుకుంటున్నారా? ఇంత తెలివి తక్కువ ప్రభుత్వం ఎక్కడా లేదు. అందుకని సమ్మెని మీరు ఒకవైపు మీరు సమ్మె చేసుకోండి, మీకు హక్కు ఉంది కదా, టైం ఏంటి అని అడుగుతూ వచ్చిన వాళ్ళు సమ్మె చెల్లదని ఇప్పుడు చెప్పడం ఏమిటనేది, అటువంటి వాళ్ళని ముందు తీసుకుపోయి లోపల పడేయాలి. అందువల్ల ఈ విషయంలో ఎస్మా చెల్లదు, ఎస్మా చట్ట విరుద్ధం, రాజ్యాంగ విరుద్ధం, అప్రజాస్వామికం రద్దు చేయాలనేటువంటి విషయంలో అన్ని రాజకీయ పార్టీలు ఏకాభిప్రాయంతో ఉన్నాయి. దీన్ని వెంటనే ఉపసంహరించాలి. రెండవది, ఉపసంహరించకపోతే తదుపరి ఆందోళన ఫేస్ చేయాలి వాళ్ళు. అందులో అన్ని రాజకీయ పార్టీలు ఈరోజు డిటర్మినేషన్తో ఉన్నాయి. ఏదో ఒక రకమైన యాక్షన్ మేము రేపు ఎల్లుండి చూసి అందరం కన్సల్ట్ చేసుకొని ప్రకటిస్తాము. దాన్ని ఎదుర్కోవటానికి ప్రభుత్వం సిద్ధంగా ఉండాలి.